ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈ రోజున చాలా కాలంగా భయపడినటువంటి ఒక విషయం ఈరోజే ముగిసే రోజు ఎందుకైంది, అదేమిటి, దాని వెనకాల ఉన్నటువంటి మానసిక ఆధ్యాత్మిక జ్యోతిష పరంగాలు ఏ ఏ విధంగా పనిచేస్తున్నాయి, పూర్తి విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ కూడా ఎప్పుడు కూడా సంతోషంగా మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏదో ఒక ప్రత్యేకంగా సిద్ధమైంది ఈరోజు సమయం. ఎవరో మీకు చెబుతున్నారు, ఎన్నాళ్ళుగా భయంగా ఉన్నటువంటి ఒక విషయం, మీ హృదయంలో ఉద్ధరించే భారంగా మిగిలిపోయిన సమస్య ఈరోజు ముగుస్తుంది. అంటే అది మొదట మీరు కూడా నమ్మరు. ఎందుకని ఎన్ని సంవత్సరాలుగా జరిగింది, ఎన్ని నెలలుగా జరిగింది, ఇప్పుడు ఎందుకు జరుగుతుందని ఒక సడన్గా నమ్మరు. కానీ జరిగాక మీ కళ్ళలో ఆనంద ఆశ్చర్యాలు వేరే ఊహించరు. మీకు ఎన్నాళ్ళుగాను ఇబ్బంది పడుతున్నటువంటి కొన్ని సమస్యలు, ఎన్నాళ్ళుగా బాధ పెడుతున్నటువంటి చికాకులు, ఇవన్నీ కూడా ఈరోజే ముగిసిపోతాయి. మన జీవితంలో చిన్న చిన్న సంకేతాలు వస్తుంటాయి. ఏదైనా మంచి జరిగేటప్పుడు, అదైనా ఒక చెడు జరిగేటప్పుడు, ఆకస్మికంగా ఏదైనా విపరీతాలు జరిగేటప్పుడు, చెడు జరిగేటప్పుడు కానీ కొన్ని సూచనలు కూడా వస్తాయి. కొన్ని రోజుల ముందే ప్రారంభం అవుతాయి కాబట్టి అనిపించకపోయినా మన కోసం, ముఖ్యంగా ఈ రాశి వారి కోసం శుభ సమయం అనేది మెల్లగా తయారవుతూ తయారవుతూ ఈ రోజున కళ్ళ ముందుకు రాబోతుంది. రానున్న రోజులన్నీ కూడా జీవితంలో కొత్త కొత్త మలుపు తిరగడానికి మలుపు తిరగడానికి కూడా ఒక నూతన అవకాశం రావచ్చు. మరి ఎప్పటి నుంచి ఆ భయం ఏమిటి? ప్రతి వ్యక్తికి భయం ఉంటుంది, ప్రతి ఒక్క మనిషికి భయం ఉంటుంది. ఎందుకంటే వారు వాళ్ళు బాధ్య ఆరోగ్య బాధ్యతలు, డబ్బు బాధ్యతలను, సంబంధాల బాధ్యతలను, ఏదో ఒక భయం ఉంటుందన్నమాట. అలాంటి భయాలన్నీ చాలా కొన్ని రకాలుగా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏదైనా డబ్బు సంబంధించినటువంటి బాధ్యతలు ఉన్నాయనుకో, ఆ బాధ్యతల భయం ఎక్కువగా పడుతుంది. ఎలా జరగాలి, ఎలా మన చేతిలో పడుతుందా లేదా, మనకు అనుకున్నది అవుతుందా అనే ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక కుటుంబ సంబంధాలు వచ్చేప్పటికీ భయం ఏంటంటే పెద్దలకి ఎవరికైనా ఆరోగ్యం బాగుంటాయో ఉండయో, ఆరోగ్య సమస్యలు వస్తాయేమో, సడన్గా ఏదైనా జరిగితే ఆరోగ్యం బాగుంటుందో బాగుండదా అనే ఆలోచన మరి మనసులో పడుతుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే భవిష్యత్తు పట్ల అస్పష్టత భయం. అంటే ఏదైనా జాబ్ చేయాలన్నా, ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా మీకు భవిష్యత్తు పట్ల నేను చేయగలనా చేయలేనా, వెళ్ళగలనా వెళ్ళలేనా అనేటువంటి చాలా భయం ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ఎప్పుడు అలా భయం ఉండదు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏదో ఒకలాగా దాన్ని నిలబెట్టుకోగలను అనే ఆలోచన అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి ఒకటి దీనికి సంబంధించింది ముఖ్యంగా ఏంటంటే కొంతమందికి ప్రేమించిన వారి విషయంలో భయం ఉంటుంది, కొంతమందికి పెళ్లి చేసుకున్న వారి విషయంలో భయం ఉంటుంది, ఏమైనా భార్యాభర్తలు విడిపోతారనే భయం ఉంటుంది, కొంతమందికి సంబంధం అంటే ఒక నమ్మకం విడిపోతుందేమో అన్న భయం కూడా వీరికైతే ఉంటుంది. ఈ భయమే మరింత ఇబ్బంది పెడుతుంది. మరి మీరైతే ఏం అనుభవిస్తున్నారో అవి మీకు చిన్నవిగా అన్న ఉన్నవైతే కావు. ఎందుకంటే ఇప్పుడు సమస్యలు లేని వారికి సమస్య చిన్నగా అనిపిస్తుంది. డబ్బున్నోనికి డబ్బు ఇదేముంది విషయంలో అనిపిస్తుంది. అన్నీ బాగున్నోనికి ఒక డబ్ సంబంధం బాగాలేదనుకున్న వారికి పర్లేదులే అనిపిస్తుంది. ఉన్నోడికి లేనోడిని చూస్తే బాధ, సమస్యలు. ఎందుకంటే వాటిని మీరు మనసుతోటి సంవత్సరాలుగా దాచుకుంటున్నారు. కొన్ని కొన్నిసార్లు ఇతరులు కూడా చెప్పలేరు. మరి జీవితంలో కొన్ని రోజులు ఒక ఒక అంటే మీరు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారం వచ్చేటువంటి సహజ సహజంగానే ప్రపంచ పరిస్థితుల అదృష్టాన్ని మనకు వస్తుంటాయి అన్నమాట. ఈరోజు అలాంటి రోజుగా నిలబెడుతుంది. మీరు పడినటువంటి బాధలు, ఇటుమైనటువంటి పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు అన్నీ కూడా ఈ రోజున మీకు ఒక ముఖ్యంగా ఉంటుంది. అవి మొద మూడు ప్రధాన కారణాలుగా కూడా ఉండవచ్చు. అవేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీరు ఈరోజు మానసికంగా సిద్ధంగా ఉన్నారు. ఎన్నాళ్ళుగో ఈ సమస్యను తప్పించుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు మనం చెప్తుంది ఏంటంటే ఇది ఫినిష్ చేద్దాం, దీన్ని రఫ్ చేసేద్దాం, ఇది చిన్న విషయం కాదు, భయం ముగిసింది మనుషుల్లో ఒక అన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడతారు. మీకు భయాన్ని సృష్టించినటువంటి వ్యక్తి అంటే వారి యొక్క స్థితి కానీ ఇకపై పవర్ కోల్పోయిందని గమనిస్తారు. మీరు గమనించకపోయినా సరే ఆ సమస్య పెద్దదిగా చేరినటువంటి పరిస్థితి ఇప్పుడు మీ జీవితంలో కలెక్షన్ కోల్పోయారు. మరి మనుషులకే మారిపోయారు, స్థితి మారిపోయింది. ఇప్పుడు మీరు కూడా మెంటల్గా స్ట్రాంగ్ అయ్యారు. మరి అర్ధరాత్రి తర్వాత మారే ఎనర్జీ షిఫ్ట్ కూడా ఒకసారిగా ప్రశాంతంగా కూర్చుంటే రాత్రి మనిషి చెప్తుంది, ఇదంతా కూడా పెద్ద విషయం కాదు, నేను హ్యాండిల్ చేయగలనా, ఇది స్పిరిచువల్ ఎనర్జీగా మార్పు చెందుతుంది అని ఆలోచన అనేది మీకు వస్తుంది. ఈ మార్పు వచ్చే రోజులలో భయాన్ని పూర్తిగా తుడిచేస్తుంది. అదే మీకున్నటువంటి ఒక అవకాశం. భయపడిన విషయం ఏంటంటే నాకు తెలిసినంత వరకు చాలా వరకు కూడా జ్యోతిష పరంగా చూసినా కానీ ఒక ప్రాక్టికల్గా చూసిన దాంట్లో మాత్రం చాలా మందికి ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే మానసిక ఒత్తిడి ఇచ్చేటువంటి ఒక వ్యక్తి. అంటే వీరు ప్రశాంతంగా ఉంటారు, ఎదుటివారి విషయంలో మెంటల్ టెన్షన్ వస్తుంది. ఎవరో ఒకరు మాటలు, ఎవరో ఒకరి ప్రవర్తన, ఎవరో ఒకరి నిర్ణయం మీ మీద ఎప్పటి నుంచో షాడోలాగా ఉంటుంది. అది కుటుంబంలో వ్యక్తి కావచ్చు, స్నేహితుల విషయాల్లో కావచ్చు, బంధువుల విషయంలో కావచ్చు, మానసిక ఒత్తిడి ఇచ్చేటువంటి వ్యక్తులు ఉంటారనమాట. మీరు బయటికి చాలా ధైర్యంగా కనిపించిన లోపల మాత్రం ఆ వ్యక్తి వలన మరేమైనా జరుగుతుందేమో, మరేమైనా సమస్య వస్తుందేమో, మరేమైనా ఇబ్బంది వస్తుందేమో అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రోజున ఆ వ్యక్తి మీ జీవితంలో ఏదో మార్పు జరుగుతుంది, వాళ్ళకి అదృష్టి పూర్తిగా మీ వైపు ఉంటుంది. మనసులో ఉన్నటువంటి ఇన్విజిబుల్ ప్రెజర్ ఈరోజే ముగుస్తుంది. కాబట్టి ఇది మొదటి రకం. ఇంకా కొంతమందిలో రెండో రకం కూడా ఉంటుంది. అదేంటంటే డబ్బు. రెండవది పని. భవిష్యత్తు పట్ల బరువున్న భయం. అంటే డబ్బు లేక, పని లేక, భవిష్యత్తులో బరువుగా ఉన్నటువంటి ఒక భయం. గతంలో ఏదో ఒక నిర్ణయం తప్పిందేమో, లేదా ఒక పని నిలిచిపోయిందేమో, దానివల్ల వచ్చినటువంటి భయం. ఇక ఇది ఎలా పోతుంది అని ఈరోజే పోతుందా, అది ఆ పని ఏంటి, ఆ బాధ్యత ఏంటి, ఒక సహాయం, ఒక సమాచారం ఆపర్చునిటీ రూపంలో దగ్గరకు వస్తుందన్న భయం అనేది మోయడానికి ఆ భయం మీకు ఉంటుంది. కానీ ఆ భయం పోవడానికి ఒక నూతనమైనటువంటి అవకాశం రానుంది. ఇక మూడోది ఏంటంటే మీకు మాత్రమే తెలిసినటువంటి ఒక రహస్యం బయట చాలామందికి చాలా వ్యక్తిగత విషయాలు ఇతరులకు ఎవరికైనా చెప్పలేని, మీకు మాత్రమే తెలుసుకొని రాత్రి వేళలో తల మీదకి ఎక్కేటువంటి భయం. మీకు తెలియకుండానే మీ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి, మీ తల ఎంత భారం అయిపోతుంది, మనసు అంత ఇబ్బందిగా అయిపోతుంది. ఈరోజు మీరు దానిని మాటల్లో పెట్టకపోయినా మీ హృదయం పీస్గా మొదలవుతుంది. ఈరోజు మీరు యాక్సెప్ట్ చేసేటువంటి దానికోసం ఏం జరిగినా ఏం ఎదుర్కొంటూ వచ్చేటువంటి ఒక భయం సెవెంటీ పర్సెంట్ కూడా మీకు మనసులో దాచుకున్నటువంటి భయాలు కానీ, మనసులో ఉన్నటువంటి విపరీతాలు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా మీకు వ్యతిరేకాలుగా ఉంటాయి. ఆ భయాన్ని పూర్తిగా ముగింపుగా వస్తుంది. ఎందుకు అంటే ఈరోజు మీరు వెనక్కి తిరిగి చూసి గ్రహించబోతున్నారు, అవన్నీ ఊహలు పెద్దవి, నిజంగా పెద్దవి కావని ఇష్టం. మరి ముఖ్యంగా ఈరోజు మీ జీవితంలో వార్త ఒక చిన్న సంకేతం, సందేశం, ఒక సానుకూల పరిస్థితి మీకు చెప్తుంది మిత్రమా. ఇదంతా కూడా ఆగిపోయింది, ఇప్పుడు కొత్త దిశగా మొదలవుతుంది, కొత్త దశలోకి అడుగు పెడుతున్నారని చెప్పొస్తుంది. అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి అనిపించినా సరే ఆ సమయంలో మీకు భయాలు బయటికి లాగి మిమ్మల్ని బలంగా మార్చేటువంటి వస్తాయి. ఈరోజు ఆ సమయం పూర్తయింది. మీరు భయపడిన విషయం మీకు మీ జీవితంలో ఏ శక్తి కూడా ఉండదు. ఇక మీ జీవితంలో ఈ రోజున ముగిసేది భయం కాదు, మీ యొక్క పాత శక్తి, మీ కొత్త దశలోకి ప్రయాణం మొదలవుతుంది. రేపటి రోజున మీకైతే ఆ దైవానుగ్రహం ఎప్పుడూ ఉంటుంది, ఆ శివుడి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది, అఖండ ఐశ్వర్యం అయితే మీకు వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి కూడా పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేసుకోండి. లేకుంటే శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ శివుణ్ణి దర్శనం చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. దాని వలన శివుడి అనుగ్రహం కూడా పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలోని ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆరోగ్య సమస్యలు ఎటువంటివి కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా ఆ శివుడి అనుగ్రహం మీ పైన పుష్కలంగా కూడా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారో వారికి కీడు జరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారిగా ఆ శివుడి గుడికి వెళ్ళండి, శివుడిని దర్శనం చేసుకోండి. దానివల్ల అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడూ బాధపడకండి. ఆ పరమేశ్వరుడు శివుడు ఉన్నాడని చెప్పి మర్చిపోకండి. శివుడు నమ్ముకున్న వారి కోసం జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వారు రేపటి రోజున మీకు మంచి జరగాలంటే ఆ పరమేశ్వరుడికి మీకు నచ్చిన బిల్వదళాలు, తులసి దళాలు విష్ణుమూర్తికి పెట్టండి. మంచిగా మీకు నరదిష్టి అంతా తొలగిపోతుంది. మీకు మారేడు దళాలు ఆ పరమేశ్వరుడికి పెట్టండి. ఆ విష్ణుమూర్తికి తులసి దళాలు పెట్టండి. మీకు విపరీతమైన డబ్బు అయితే వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా రేపటి రోజున తర్వాత వాటిని బయటపడేయండి. ఈ రాశివారు రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజున ఒక సంబంధం అనేది వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ రాశి వారికి మీకు వీలైతే రేపటి రోజున ఆవులకి లేదా కుక్కలకి ఆహార దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ రాశి వారు రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా వదలకండి, ఎవరితో గొడవలు పడకండి, ఎవరికి కూడా ఇవ్వకండి. దానివల్ల కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి.
మీరు అలా మీ మీకు తెలిసిన వాళ్ళతోటి, మీ పొరుగు పొరుగు వాళ్ళతోటి కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే కానీ మీకు జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. ఏదైనా పర్సనల్ విషయాలు చెప్పడం వల్ల కూడా జాగ్రత్తగా ఉండండి. మీ కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మీరు శనివారము, ఆదివారం మొదలుపెట్టండి. కొత్త పనులు చేయడం అనుకుంటే ఆదివారం, శనివారం రోజు చేసుకోండి, మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. రేపటి రోజున మీరైతే మంచి జరగాలంటే మీకైతే రేపటి రోజున మీకు ఇష్టమైన కలర్ను ధరించండి. గ్రీను, ఎల్లో, రెడ్ అటువంటివి ధరించండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.